Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఫినాన్షియల్ బ్యాంకింగ్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, నేనైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీకైనా ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందన్న హోప్తో అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నానండి. సో మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు హామీలను ప్రకటించిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పటికే మనకి ఆల్మోస్ట్ 6 మంత్స్ అయితే అయ్యింది మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి కూడా. సో ఇప్పుడు మనకి పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. సో 2 డేస్ బ్యాకే మనకి రిజల్ట్స్ కూడా ప్రకటించడం కూడా జరిగిందండి. సో ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయాయి కాబట్టి సో ఏవైతే వాళ్ళు పథకాలు మనకు చెప్పారో సో ఆ పథకాలను అమలు పరిచే దిశగా అయితే ఇప్పుడు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారండి. సో అందులోనే భాగంగా చాలా వరకు అయితే మనకు రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డుల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు తెలంగాణలో ఉన్న ప్రజలైతే. సో ఆల్రెడీ పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా ఈకేవైసీ చేయించడం కూడా జరిగింది. సో అందులో చాలామంది అయితే ఈకేవైసీ కూడా చేయించుకున్నారు. సో ఇంకా ఎవరైతే చేయించుకొని వాళ్ళు ఉన్నారో, ఇంకా ఏదైనా పాత రేషన్ కార్డ్స్ కొన్ని వ్యాలిడేట్ లేనివి ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులని అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలని ఇప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుందండి. సో ఇప్పుడు ఏవైతే రేషన్ కార్డ్స్ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారో సో ఈసారి మాత్రం మనకి పాత రేషన్ కార్డ్ లాగా కాకుండా కొత్త ration card like smart ration card release చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో ఆల్రెడీ ఈ రేషన్ కార్డ్స్ వచ్చేసి తమిళనాడులో, కేరళలో అయితే ఉన్న విషయం తెలిసిందే. సో అలాంటి తరహానే మన తెలంగాణలో కూడా స్మార్ట్ రేషన్ కార్డ్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రయత్నాలు చేస్తుంది. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డుతో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో దీనికి బార్కోడ్ కూడా ఉండడం జరుగుతుంది. ఈ బార్కోడ్ వలన ఏంటంటే మనకి ప్రతి ఒక్క డీటెయిల్, ఆ రేషన్ కార్డ్ ఎవరైతే ఉంటారో సో ఆ హోల్డర్ యొక్క డీటెయిల్స్, ఎన్నిసార్లు వాళ్ళు రేషన్ బియ్యం తీసుకున్నారు, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే అందులో అప్డేట్ అయ్యి ఉంటాయండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇలాంటి రేషన్ కార్డ్స్ తీయడం వల్ల ఏంటంటే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎట్ the same time గవర్నమెంట్కి కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా అయితే ఉంటాయండి. So as soon as possible మనకు 10th నుంచి అయితే ఈ రేషన్ కార్డ్స్ రిలీజ్ చేయాలని అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నట్టు సమాచారం. సో let us see అండి. అండ్ వన్స్ మనకి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే నేనైతే మళ్ళీ ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. బట్ మనకి 10th నుంచి అయితే ఈ new ration cards application start అవుతున్నాయని న్యూస్ అయితే వస్తుంది. సో వన్స్ ఇది అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను ఒక మంచి వీడియో అయితే చేస్తాను. బట్ ఇది ఒకంత తెలంగాణ ప్రజలకి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. కొత్త రేషన్ కార్డ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి. So hope you understand. Thank you. So మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, ఏపీ, తెలంగాణ ప్రతి ఒక్క వీడియోస్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో బాయ్ అండి. Please do like and subscribe.